నేను ఈరోజు చేపల పులుసు చేశాను. అందులో నుండి ఒక 4 చేప ముక్కలు తీసి ఫ్రై చేస్తున్నాను. అందరూ మామూలుగా ఫ్రై చేసుకుంటారు, నేను చేప పులుసులో నుండి తీసిన ముక్కలే ఫ్రై చేస్తాను ఎక్కువ శాతం. మా పిల్లలకి చాలా ఇష్టం అండి అలాగా. ఓకే, అది ఎలా ప్రిపేర్ చేయాలో చూస్తాను. కదంటే కొంచెం అది ఇరిగిపోతుంటుంది వేపినప్పుడు, అయినా టేస్ట్ బాగుంటుంది, చేయండి మీరు కూడా. ఇదిగోండి, ఒక 4 ముక్కలు తీసుకున్నాను. అలాగే కళాయి పెట్టి ఆయిల్ వేస్తాను, అందులో ఈ ముక్కలు వేసేస్తానండి. సన్నని మంట మీద వేగనివ్వాలి. ఓకేనండి, ఇప్పుడు ఈ ఫ్రైలో వేసుకోవాల్సినవి ఉల్లి పేస్ట్, ఉల్లిపాయ పేస్ట్, ఒక ఉల్లిపాయ చేస్తాను, అలా అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, 2 పచ్చిమిరపకాయలు, అలాగే ఆర్చి గరం మసాలా. కళాయి పెట్టి ఆయిల్ వేసాను కొంచెం, ఇందులో పచ్చిమిరపకాయలు కరివేపాకు వేస్తాను. నెక్స్ట్ ఉల్లి పేస్ట్, మిక్సీ పట్టిన ఉల్లిపాయ పేస్ట్. చూడండి, చేప ముక్కలు గోల్డ్ కలర్ వచ్చేలాగా వేపిస్తాను. స్టవ్ ఆపేస్తున్నానండి, ముక్కలు తీసి పక్కన పెడతాను. ఇక్కడ ఉల్లిపాయ వేగుతుంది, ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేస్తున్నాం. ఇది కూడా కొద్దిసేపు వేగనిద్దాం. ఓకే అండి, మసాలా వచ్చి పెద్ద కలర్లోకి మార్చేస్తాను మళ్ళీని చేప ముక్కలు వేపిన దానికి. అయితే ఇప్పుడు వచ్చి సరిపడా ఉప్పు వేసుకోవాలి, అలాగే కారం, గరం మసాలా చెప్పాను కదా, ఆర్చి గరం మసాలా వేసేస్తున్నాను. 5 రూపీస్ ప్యాకెట్ హాఫ్ వేసానండి పొడి. చూడండి, కలర్ఫుల్గా వచ్చేస్తుందిగా. ఇప్పుడు ఇందులో చేప ముక్కలు వేస్తాను. నేను వైజాగ్ వచ్చి 28 సంవత్సరాలు అవుతున్నట్టుంది. 95లో వచ్చాను నేను. అప్పటి నుండి ఇలా పులుసుల ముక్కలు ఫ్రై చేస్తాను. మా పిల్లలకి ఇది చాలా ఇష్టం. మామూలుగా విడిగా ఫ్రై చేస్తానంటే వాళ్ళకి నచ్చదు, ఎండు చేపలా ఉందమ్మా మాకు నచ్చదు అంటారు. అందుకని నేను ఇలా చేస్తాను. 2 కూరలు అవుతాయండి ఒక చేప తెచ్చుకుంటే, ఎందుకంటే అది పులుసు చేసుకుని అది తినొచ్చు, అలాగే ఈ ముక్కలు ఫ్రై చేసుకుని ఇది కూడా తినొచ్చు. ఓకేనండి, గుమ్మగుమ్మలాడి చేపల పులుసులో ముక్కలు ఫ్రై. ఒకసారి మీరు కూడా చేసి ఎలా ఉందన్నది నాకు కామెంట్ చేయండి. Thank you.